Hello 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 baby,
Ah, hello, tell me what is happening. Why are you doing so many times?
how are you baby? What is happening to you? Why are you not responding to me?
I am not in free time, don't irritate me, okay?
Baby? Why are you talking very angry? What is happening to you?
Nothing, make cut the call. I don't have interest for this time.
What? What baby, what is happening? Hello hello hello.
Hello.
అందుకే నువ్వు ఇట్లా చేస్తావనే కదా నేను నువ్వు 50,000 అడిగిన దాంట్లో నేను ఇక నువ్వు ఇక నేను నిన్ను నమ్మాను. నమ్మి నీకు 20,000 వరకు ఇచ్చినందుకు చూడు నన్ను ఇంత ఆటలు ఆడుకుంటున్నావా?
ఏ మాటలు?
కనీసం నువ్వు ఒక్కసారి కూడా నాకు రెస్పాండ్ కాలేదు. ఒక్కసారైనా కలుద్దాం, మీట్ అవుదాం, మాట్లాడదాం ఫ్రీ ఉన్నప్పుడు అని నేను ఎన్నోసార్లు బతిమాలిన. అయినప్పటికీ నీకు అవసరం ఉన్నప్పుడు 20,000 వరకు ఇచ్చాను. కానీ నువ్వు మాత్రం ఇంత నాకు అసలు ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, నాకు అర్థం అవ్వట్లేదు. నిన్ను నమ్మి ఇచ్చాను చూడు, అది నా ఎర్రితనం, ఏమంటారు, పిచ్చినాయం. ఇక నువ్వు చెప్పినవన్నీ నేను ఇస్తూనే వచ్చాను. ఏదో నీకన్నా నేను మోసగాన్ని అనుకున్నాను, కానీ నువ్వు నాకన్నా డబుల్ మోసం చేసేదానివి.
ఆ మాత్రం నా కోసం చేయవా?
ఎట్లా అంటావా? నువ్వు అడిగిన దాంట్లో 50,000 నుంచి నేను 20,000 అయినా ఇచ్చా. నువ్వు ఒక్కసారైనా రెస్పాండ్ అయినావా? ఫ్రీ టైంలో కలిసినావా? షాపింగ్ కానీ, సినిమా కానీ, లేకపోతే ఇంటికి ఊరికి వెళ్దామన్నా కానీ నువ్వు రెస్పాండ్ అయ్యావా? 1 ఇయర్ అవుతుంది నువ్వు నేను పరిచయం అయ్యి. ఇట్లా నా ఇంత మోసం చేస్తావా? ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? మా అంటే ఎందుకు బ్లాక్లో వేసేస్తున్నావు? స్విచ్ ఆఫ్ అంటున్నది, ఫోన్ కలవట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? ఖచ్చితమైన అడ్రస్ ఇవ్వు, నేను ఆడికి వస్తా, కలుస్తా నిన్ను ఫ్రీ టైంలో మాట్లాడదాం.
నాకు టైం కుదరట్లేదు బావా, ఆఫీస్ వర్కుతో బిజీ ఉన్నాను.
ఎందుకు కుదరదు? 1 ఇయర్ నుంచి నాకు ఒక హాఫ్ వన్ అవర్ కూడా నాకు నువ్వు టైం స్పెండ్ చేయలేవా? అదేంటి? సాటర్డే సండే వీకెండ్ అన్నావు 2 డేస్. ఆ 2 డేస్లలో నాకు అట్లీస్ట్ 1 అవర్ అన్నా 1 ఇయర్ లోపు ఇప్పుడు మన గడిచిన 1 ఇయర్లో నాకు అట్లీస్ట్ 1 అవర్ అయినా నువ్వు కలవడానికి ట్రై చేసినావా?
కుదరదు బావా.
లేదు. నేను ఎన్నిసార్లు నిన్ను బతిమాలినా? ఇది నా వెర్రితనం కదా, కూర్చొని చేస్తున్నావా?
ఏంటి పిచ్చోణ్ణి పిచ్చోణ్ణి అంటున్నావు? నిజంగానే నీవు పిచ్చోణ్ణివి.
చూడు బేబీ, నాకు 1 అవర్ టైం ఇవ్వు, నీతో ఫ్రీగా మాట్లాడి తర్వాత ఊరికి వెళ్దామా, పెద్దలతో మాట్లాడదామా, లేకపోతే నాకేదో ఒక డిసిజన్ కావాలి. ఎందుకంటే నేను ఫస్ట్లో నిన్ను నమ్మలేదు. రాను రాను ఒక ఫస్ట్ అయితే నేను 1-2 మంత్స్లో నీకు నేను నమ్మలేను, అందుకనే నేను అలా మాట్లాడా. బట్ 1 ఇయర్ అవుతుంది, నువ్వు నాకే సొంతం అనేసి నేను ఎంతగానో నిన్ను నమ్మేసుకొని నీకు నువ్వు అడిగిన దాంట్లో నువ్వు అడిగిన 50,000లో నేను నీకు 20 సగానికంటే సగం ఇచ్చేసినట్టు ఒక 5,000 తక్కువ నీకు 50లో హాఫ్ ఇచ్చానుగా, 20,000 ఇచ్చాను కదా. అయినా నువ్వు నన్ను నమ్మట్లేదు ఎందుకు? అంటే నువ్వు నన్ను మోసం చేస్తాడని అలా అన్నావా? నేను మోసం చేసేటోనైతే నీకు 20,000 ఎందుకు పే చేస్తాను? బేబీ, ఏంది బేబీ టైం ఎందుకు లేదు బేబీ?
మమ్మీ వాళ్ళ ఊరికి వెళ్తున్నా అంటావు, వర్క్ ఉందంటావు. ఊరికి వెళ్ళడానికి నీకు టైం దొరుకుతుంది కానీ నాకు 1 అవర్ స్పెండ్, నాతో 1 అవర్ స్పెండ్ చేయడానికి నీకు టైం దొరకదా?
టైం దొరకట్లేదు. అరే నన్ను అర్థం చేసుకోమని ఎన్నిసార్లు చెప్పాలి?
ఇక్కడే కదా మనం ఉండేది, సిటీలోనేగా.
టైం లేదు, వర్కుతో బిజీగా ఉన్నాను బావా.
హలో,
ఆగు, నా కొలీగ్స్ వస్తున్నారు.
కొలీగ్స్ వస్తే పరుగు పోద్దా? లేదు బేబీ, నువ్వు 1 ఇయర్ నుంచి నన్ను లవ్ చేస్తున్నావు కదా, అది మర్చిపోతున్నావా? 1 ఇయర్ నుంచి నీకు ఎన్నిసార్లు మనీ పే చేయలేదు ఏంటి? అదేంటి బేబీ, నువ్వు నాకనేస్తే కదా, నువ్వు అన్న దాంట్లో ప్రతి దాంట్లో నేను నీకు హెల్ప్ చేస్తూనే వస్తున్నాను. ఏదన్నా కావాలంటే అది ఆర్డర్ కూడా చేస్తున్నాను కదా. ఏంటి అదే ఆ మాత్రం చేయలేవా అని అంటే చేస్తున్నాను కదా, ఇంకెలా చేయాలి అంటే నా పైన నమ్మకం కుదరట్లేదా? పెద్ద అమౌంట్ అంటే 20,000 వరకు, ఇంకా మళ్ళీ చిల్లర అంటే స్మాల్ అంటే నీకు ప్రతి 1 వీక్ 2 వీక్ ఇది ఇలా నీకు పే చేస్తున్నాను కదా. ఏంది బేబీ? ఫ్రెండ్స్ వాళ్ళతో నేను థియేటర్కి వెళ్తున్నానంటే పే చేసా. వద్దామంటేనేమో ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, వద్దు మళ్ళీ బ్లేమ్ అవుతాం, బాగోదు అన్నావు. సర్లే ఫ్రెండ్స్తో సంతోషంగా హ్యాపీగా వెళ్తున్నావు కదా సర్లే అనేసి పే చేసా. ఆ మొత్తం కలిపేస్తే నీకు 1 లాక్ వరకు అమౌంట్ అవుతుంది.
లెక్క కడుతున్నావా? అంటే నాపైన నమ్మకం లేదా? నిజంగా చెప్పు.
ఆహా, నేను 1 ఇయర్ నుంచి నీకు ఎవ్రీడే నీకు లేదు, ఎవ్రీడే కాల్ చేస్తున్నాను కదా, ఎవ్రీడే కాల్ చేస్తున్నాను. ఎవ్రీడే నువ్వు నా కాల్ని అవాయిడ్ చేసేస్తున్నావు, లేకపోతే బ్లాక్లో వేసేస్తున్నావు. ఇదేంటిది మంచిది కాదు కదా. మేక్ ష్యూర్ అండర్స్టాండ్ చేయి.
నన్ను నీ మనస్ఫూర్తిగా ఇష్టపడ్డవా బావా?
ఏంది బేబీ నువ్వు అలా? ఎవరు వస్తున్నారు? వస్తే ఏంటి, నాతో మాట్లాడవా? అవును, మనమిద్దరు
నన్ను వదిలించుకోవడానికి నన్ను ఇబ్బంది పెడుతున్నావని నాకు అనిపిస్తుంది.
మన ఈచ్ అదర్ మనము డిసైడ్ అయ్యాం కదా.
అరే ఒకరినొకరం ఇష్టపడ్డామనే కదా మాట్లాడడం అవుతుంది. హలో, ఇదేంటి ఇలా కొత్తగా మాట్లాడుతున్నావు మళ్ళీ?
ఆఫీస్ వర్కుతో బిజీ ఉంటానని చెప్తున్నా కదా.
No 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 baby, no no, I want. ఎందుకు నిన్నెందుకు నేను వదిలించుకుంటాను? నేను వదిలించుకునే వాడిని అయితే కాల్ చేస్తూ ఉంటానా, నీతో మాట్లాడుతూ ఉంటానా? అవాయిడ్ చేస్తాను కదా నీలాగా. అవును మరి నువ్వు నా కాలే లిఫ్ట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, నాకు టైం ఇవ్వట్లేదు, ఎందుకు ఇరిటేట్ చేస్తున్నావు అంటున్నావు? అవును, నేను నిన్ను పార్ట్నర్గా స్వీకరిస్తున్నాను కాబట్టే కదా నువ్వు నీకు ఫోన్ చేసేది. లేదు బేబీ, నువ్వు నాకు ఖచ్చితమైన అడ్రస్ ఇవ్వు, నేను వచ్చి మాట్లాడతాను. నో నో, నాకు 1 అవర్ వరకు టైం ఇవ్వు. ఎక్కడుండేది నాకు అడ్రస్ చెప్పు, వస్తా, మీట్ అవుతా, మాట్లాడతా. మాట్లాడతా.
మా మమ్మీ డాడీతో మాట్లాడుతావా మరి?
ఆంటీతోటి అంకుల్తోటి కూడా మాట్లాడతా. లేదు నువ్వు నాకైతే అడ్రస్ ఇవ్వు, నేను ఆడికి వస్తాను. లేదు ఏంది బేబీ నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఎంతగా లవ్ చేశాను తెలుసా? లవ్ చేశా కాబట్టే కదా నీకు ఎవ్రీథింగ్ ఇస్తున్నాను. ఒక నేను దగ్గర లేను అంతే కదా, నీకు ప్రతిదీ ఇస్తున్నాను కదా. No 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 baby, I need.
వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నావు బావా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అర్థమవుతుందా ఏంటి అసలు? నేను
వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నావు బావా.
లవ్, అరే ఏం మాట్లాడుతున్నావు? నేను లవ్ చేస్తున్నానే కదా. ఏంది బేబీ నువ్వు ఇలా మాట్లాడితే నాకు అదోలా కోపం వస్తుంది మరి. హలో, కట్ చేసింది పోరిది. ఇంతలా మోసం చేస్తుందని నేను అనుకోలే, అస్సలు అనుకోలే. కనీసం ఆయన అడ్రస్ ఇవ్వదు, కలుద్దామంటే టైం ఇవ్వదు. ఏడున్నామంటే ఆఫీస్లో ఉన్నా, మా కొలీగ్స్తో ఉన్నా. ఇదేంది?
ఎంతలా నమ్మిని అంత పెద్ద అమౌంట్తో ఇది ఫేక్లా అసలు ఏమన్నట్టు? ఇది ఆన్లైన్లో అంటేనే ఇది ఫేక్ అన్నట్ట? అసలు అడ్రస్ లేదు, ఇక ఏమనాలి ఇక ఎప్పుడు అసలు నేను ఏడికని కలవాలి, ఎక్కడని పోయి వెతకాలి, ఎట్లా కలవాలి, ఏడున్నదని చూసుకుంటూ రావాలి. ఒకసారి ఈడున్నానంటది, ఒకసారి ఆడున్నానంటుంది, కలవడానికి వీలవ్వదంటుంది. అసలు ఇది లవ్వేనా, అసలు నిజమైన అమ్మాయేనా? కొంప ముంచినట్టున్నది నాది. ఖతం అయిపోయిందా, స్విచ్ ఆఫ్. మరి సిమ్ము తీసిందా తెలియదు, బ్లాక్ చేసిందా తెలియదు. కలవక కలిసింది. ఖచ్చితమైన అడ్రస్ చెప్తే నేను ఆమెకు టైం కుదరకపోతే నేనన్నా పోయి కలుస్తాను కదా. ఇదేంటి ఇలా చేస్తున్నది? మోసపోయాను ఇక. మోసం చేసినట్టున్నది అమ్మాయి నన్ను. దాదాపు గత 2-3 నెలల నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సరిగా. ఒకసారి లిఫ్ట్ చేస్తే బిజీలో ఉన్నానంటది, కొలీగ్స్తో ఉన్నానంటది, లేకపోతే ఆఫీస్లో ఉన్నానంటది. ఇదేంది? మరోసారి చేద్దాం. ఛీ, అబ్బా, పోయింది ఇక, పోయినట్టే. ఏం చేయాలి ఇక?